ఇగో కాంగ్రెస్ మూడో లిస్ట్ రిలీజ్, రాష్ట్రంలో ఐదు సీట్లకు అభ్యర్థుల ఖరారు. మొన్న అనుకున్నాం కదా ఈ వన్ టూ డేస్లో రిలీజ్ చేస్తారని. ఇగో మిగిలిన అంటే ఇంకొక ఇంకొక ఐదు సీట్లకు అభ్యర్థులు ఖరారు చేసి ఇగో పెద్దపల్లి నుంచి గడ్డం వంశీకృష్ణ, మల్కాజ్గిరి నుంచి పట్నం సునీతారెడ్డి, సికింద్రాబాద్ బరిలో దానం నాగేందర్, చేవెళ్ల బరిలో రంజిత్ రెడ్డి, మల్లు రవికి నాగర్ కర్నూలు టికెట్. ఇప్పటికే ఫస్ట్ లిస్టులో నాలుగు సీట్లకు ప్రకటన అంటూ హోలీ తర్వాత మరో ఎనిమిది సీట్లపై నిర్ణయం అంటూ ఫైనల్గా ఇంకొక ఎనిమిది సీట్లను హోలీ పండుగ తర్వాత, హోలీ వచ్చే మండే ఉంది, ఇవాళ ఫ్రైడే, సాటర్డే సండే తర్వాత మండే రోజు హోలీ ఉండగా మంగళవారం మేబీ మిగిలిన ఎనిమిది సీట్లకు కన్ఫర్మ్ చేస్తారని అంటున్నారు పేర్లు. లోక్సభ ఎన్నికల్లో ఇగో వీళ్ళే ఇక్కడ ఉన్నారు కదా, ఇగో గడ్డం వంశీకృష్ణ ఈయన పెద్దపల్లి నుంచి, ఈ మహేందర్ రెడ్డి భార్య ఈమె పట్నం సునీత ఈమె, ఈయన మల్లు రవి చేవెళ్ళ ఎంపీ, ఈయన రంజిత్ రెడ్డి చేవెళ్ళ నుంచి ఉండే, ఇక ఆయన మళ్ళీ డైరెక్ట్ ఎంపీ ఉండంగానే ఈ పార్టీలో చేరిండు, సిట్టింగ్ ఎంపీ. ఈయన Danam Nagender sitting M L A for Khairatabad, అక్కడ నుంచి వీళ్ళకి వచ్చి ఇలా పోటీ చేయడానికి సిద్ధమైండు. చూద్దాం ప్రజలు ఎవరిని ఆదరిస్తారు, ఎవరిని బండకేసి కొడుతారో కనబడుతుంది రెండు నెలల. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే తమ అభ్యర్థుల మూడో లిస్ట్ని కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసింది. దేశవ్యాప్తంగా మొత్తం యాభై ఏడు సీట్ల క్యాండిడేట్ల పేర్లు ప్రకటించింది. తెలంగాణ నుంచి ఐదు స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసింది. పెద్దపల్లి నుంచి గడ్డం వంశీకృష్ణ టికెట్ కన్ఫర్మ్ చేసింది. అతిపెద్ద లోక్సభ నియోజకవర్గమైన మల్కాజ్గిరి టికెట్ని పట్నం సునీత మహేందర్ రెడ్డికి, యాక్చువల్గా ఈ పట్నం సునీత మహేందర్ రెడ్డి ప్లేస్లో ఎంపీ అంటే మాజీ ఎంపీ అయినటువంటి జితేందర్ రెడ్డిని చేర్చుకున్నప్పుడు అందరూ ఏమనుకున్నారంటే జితేందర్ రెడ్డిని ఇక్కడ పోటీ చేస్తారనుకున్నారు మల్కాజ్గిరిలో. కానీ చాలా అనూహ్యంగా అంటే ఎవరిని ఎట్లా వాడుకుందామో ప్లాన్ చేసి ముందుగానే చేర్చుకునే ముందే ఒక ఎమ్మెల్యేని, సిట్టింగ్ ఎమ్మెల్యేని చేర్చుకొని ఎక్కడ ఎంపీగా పోటీ చేయించాలి, అండ్ మాజీ ఎంపీని చేర్చుకొని ఆయన ఎక్కడ ఢిల్లీలో ఏ పోస్ట్ ఇచ్చి కూర్చోబెట్టాలని ఇట్లాంటివన్నీ కూడా స్కెచ్లు వేసి పూర్తిగా, ఇప్పుడు నేనేమంటున్నా అంటే పూర్తిగా రాజకీయాలు మాత్రమే చేస్తున్నారు, రాజకీయ కోణంలోనే ఆలోచిస్తున్నారు. ప్రభుత్వం వచ్చింది, ఇక ఎలక్షన్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా రాజకీయాలు ఆలోచిస్తారు, కానీ ఇక దాన్ని అన్నా లాభం లేదు. కానీ అయినప్పటికీ మరి వడగళ్ళ వానతోని రైతులు ఆడ అరిగోస పడుతుంటే మరి వాళ్ళని పరామర్శించిన దాఖలాలు కొన్నే. పైగా వాళ్ళకి ఇస్తా ఇస్తారా మరి నష్టపరిహారం ఇవ్వరా, దానిపైన ఏమన్నా మార్గనిర్దేశకాలు వచ్చినాయా? మరి రైతు బంధు ఇంకా పడకపాయే, రైతు భరోసా ఇస్తా అంటే ఇయ్యకపాయే, మరి market M S P minimum support price ఆ అడిషనల్ బోనస్ ఇస్తా అంటారు ఐదు వందల రూపాయలు వరకు, అది ఇస్తారా లేదా? ఇట్లాంటి వాటిపైన కూడా మరి ఎన్నికల తర్వాత ఆలోచిస్తారా? మరి అప్పటి వరకు మళ్ళీ పుణ్యకాలం కాస్త గడిచిపోయి మళ్ళీ గతంలో ఉన్న మార్గనిర్దేశకాలే ఉంటాయి, అవిటిపైన అట్లే కంటిన్యూ అవుతాయి, మళ్ళీ నెక్స్ట్ టైం చూసుకుందామని చెప్పి చేస్తారా? ఇట్లాంటివన్నీ కూడా డౌట్లు వస్తూ ఉంటాయి. ఎక్కువ మట్టుకు ప్రభుత్వాలైనా ప్రతిపక్షాలైనా రాజకీయ కోణంలోనే ఉంటుంది తప్ప వాళ్ళ ఆలోచన. కుదిరితే ప్రజలను ఎట్లా మభ్యపెట్టి ప్రజల మనసులు గెలుచుకోవడానికి ఏ రకమైనటువంటి మాటలు చెప్పి ప్రయత్నం చేయాలని చూస్తారు తప్ప పని చేయడానికి మాత్రం పెద్దగా ఆసక్తి చూపించినట్టు అనిపించదు. పని చేస్తున్నట్టయితే అనిపించదు. ఎంతసేపు వాళ్ళ రాజకీయాలు వాళ్ళ పార్టీ స్ట్రెంథనింగ్ కోసమే ప్రయత్నం చేస్తున్నట్టు ఉంటుంది తప్ప మరి ప్రజా సంక్షేమం చెప్తిమి, ప్రజలకు అభివృద్ధి చేస్తామని మాటిస్తిమి అని చెప్పి వాళ్ళు ప్రజలకు అక్కడికచ్చే పనుల మీద కొంచెం తక్కువ దృష్టి పెట్టినట్టు కనిపిస్తుంది. ఇక అది భిన్నాభిప్రాయాలు ఉంటాయి, లేదు చాలా బాగా చేస్తారు, ఏం బాగా చేస్తారు, బాగా చేస్తే ఎందుకుంటుంది ఇట్లా, బాగా చేస్తే ఎందుకున్నాయి ఇట్లా, ఇంకా గత ప్రభుత్వంలో ఎన్నో జరిగినాయని చెప్పారు కదా, వాటిపైన విచారణ లేవి, దాంతోపాటు ఇప్పుడు జరగాల్సిన స్కీమ్లు ఏవి, ఇవ్వాల్సిన పథకాలు ఏవి, మరి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇంటికి అందిస్తా అని చెప్పి చెప్తిరి, అది కూడా రాకపోయి దానికి సంబంధించి ఏం మాట్లాడకపోతుంది. ఇచ్చిన నాలుగు గ్యారంటీలను పట్టుకొని మేము అన్ని ఇచ్చినాం అన్ని ఇచ్చినాం అంటే మరి మిగిలిన రెండు అయితే అది ఏమంటారు ఆరోగ్యశ్రీకి సంబంధించింది ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంపు అయితే అది పెంచిండ్రు, కానీ అది అతి కొద్ది మందికే కదా, అంటే అవసరమైన వాళ్ళకి వెళ్ళిన వాళ్ళకే కదా అక్కడ అందుబాటులోకి వచ్చేది. సో దాంట్లో మీరు సపరేట్గా పెట్టే బడ్జెట్ కూడా ఏం లేదు కదా. కొత్తగా చేసేది చేసినట్టు ఉన్నదాన్ని ఎక్స్టెండ్ చేస్తే అది పెద్ద విషయం కాదని చెప్పి ప్రజలు అనుకుంటా ఉన్నారు. సో చేవెళ్ళ నుంచి రంజిత్ రెడ్డి, నాగర్ కర్నూలు నుంచి మల్లు రవి బరిలోకి దింపుతున్నట్టు ప్రకటించింది. రాష్ట్రంలో పదిహేడు లోక్సభ స్థానాలు ఉండగా పదిహేడు ఉండగా ఈ నెల ఎనిమిదిన ప్రకటించిన లిస్టులో నాలుగు సీట్లకు అభ్యర్థుల పేర్లను విడుదల చేస్తే ఇక కర్ణాటకలో పదిహేడు సీట్లకు Congress party national general secretary K C Venugopal గురువారం దేశవ్యాప్తంగా యాభై ఏడు మంది అభ్యర్థులతో థర్డ్ లిస్టును విడుదల చేసింది. ఇందులో కర్ణాటకకు పదిహేడు సీట్లు, గుజరాత్లో పదకొండు సీట్లకు, మహారాష్ట్రలో ఏడు సీట్లకు, పశ్చిమ బెంగాల్లో ఎనిమిది, తెలంగాణలో ఐదు సీట్లకు అభ్యర్థులను ప్రకటించారు. అదేవిధంగా అరుణాచల్ ప్రదేశ్లో రెండు సీట్లకు, పుదుచ్చేరిలో ఒక సీటుకి కూడా క్యాండిడేట్లను అనౌన్స్ చేశారు. రాజస్థాన్లో ఆరు సీట్లకు గాను ఐదు సీట్లలో తమ అభ్యర్థులను ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ మరో సీటును సిపిఎంకు కేటాయిస్తున్నట్టు వెల్లడించిందని చెప్పి మొత్తానికి కాంగ్రెస్ మూడో లిస్టు రిలీజ్ అయినటువంటి అంశం ఇదంతా. మేడిగడ్డ డిజైన్ ఎల్ఎన్టీదే ఎన్డీఎస్ఏకు కమిటీకి చెప్పిన సెంట్రల్ డిజైన్స్ ఆఫీస్ అధికారులు అన్నారం సుందిళ్ల డిజైన్లు మాత్రమే తాము చేశామని. యాక్చువల్గా ఈ కాళేశ్వరం కింద ఉన్నటువంటి ఈ మూడు ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ, వీటిల్లో ఒక ఈ ఏదైతే మేడిగడ్డ పిల్లర్లు కుంగిపోయినాయి అని చెప్తున్నారో, అంటే మనం అందరం చూసినామో ఆ కుంగిపోయిన పిల్లర్లకు సంబంధించిన పాపం మాది కాదు, ఎల్ఎన్టీదే ఎల్ఎన్టీదే అని చెప్పడానికి వార్త. ఎన్డీఎస్ఏ ఏం చెప్తుంది, ఆ సెంట్రల్ డిజైన్ ఆఫీసర్లు ఎల్ఎన్టీనే చేసింది, అన్నారం సుందిళ్ళ డిజైన్లు మాత్రమే మేము చేసినామని చెప్పి తప్పించుకోవడానికి చేస్తున్న ప్రయత్నం. సరే, అది నిజమా కాదా అనేది తెలుస్తారు అధికారులు.
వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారమే కాదు కదా. మరి అసలు నిజంగా ఎవరు ఆ డిజైన్ చేసిర్రు, ఆ చేసిన సంస్థ ఎందుకు ఇట్లా నాసిరకంగా చేసింది, వాళ్ళ ఆలోచన ఏంది, దాంట్లో జరిగినటువంటి అవినీతి ఏందనేది కూడా బయటకు వస్తుంది. సరే, వీళ్ళు చెప్పినంత మాత్రాన మరి వాళ్ళేమి ఊరుకోరు, డెఫినెట్గా ఆ అధికారులందరూ కూడా చెక్ చేస్తారు. ఆ ఎన్డీఎస్ఏ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు చెక్ చేసిన తర్వాతనే మరి మేడిగడ్డ డిజైన్లో ఉన్నటువంటి లోపమైంది, అక్కడ జరిగిన ఇంజనీరింగ్ లోపాన్ని పసిగట్టిన తర్వాత దాని వెనకాల జరిగినటువంటి అవినీతిని కూడా బయటికి తీసుకురావాలని చెప్పి ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. మల్కాజిగిరి ఎంపీ ఎన్నిక అభ్యర్థి అభ్యర్థి కాదు, సీఎంది. అమ్మా ఎంత మాట అన్నాడు చూసిరా, ఇక తేల్చుకోర్రి అన్నట్టున్నాడు. నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరేయాల్సిందే సీఎం రేవంత్. నాడు కొందరు లీడర్లు అమ్ముడుపోయినా కార్యకర్తలు భుజాన వేసుకుని నన్ను ఎంపీగా గెలిపించారు. నియోజకవర్గ నేతలు పని విభజన చేసుకొని ముందుకు సాగాలి. రోజు ఉదయం ఉదయం ఏడు గంటలకల్లా బస్తీ బాట పట్టాలని సూచన. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గ నేతలు కార్యకర్తలతో సమావేశం. నిన్న యాక్చువల్గా మల్కాజ్గిరికి సంబంధించినటువంటి ఆ లోక్సభ నియోజకవర్గ కార్యకర్తలతో, ముఖ్య నేతలతో, మొన్న పోటీ చేసి గెలిచి ఓడిపోయిన వాళ్ళతో, గెలిచిన వాళ్ళతో, ఓడిపోయిన వాళ్ళతో, దాని అర్థం అందరితో మీటింగ్ పెట్టిన revanth reddy ఏమన్నాడంటే, ముఖ్యమంత్రి ఈ పోటీ అభ్యర్థిది కాదు సీఎంది అని అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు ఉత్తేజం నింపడానికి అన్నటువంటి మాట. ఉత్తేజం నింపి ఏం చేస్తాడు, ఈ సిట్టింగ్ సిట్టింగ్ ఎంపీ ఇది, నేను ముందే మొన్నటి వరకు ఎంపీగా, ఇలా ముఖ్యమంత్రినైనా కాబట్టి మళ్ళీ అక్కడ గెలిపించండి, మన పార్టీ అభ్యర్థి గెలవాలని చెప్పి, అది మిస్ మిస్ కాకూడదని చెప్పి చెప్తున్నాడు. అట్లే రోజు ఉదయం ఏడు గంటలకల్లా పొండ్రి, బస్తీల పొంటి పొండ్రి అని చెప్తున్నాడు. బస్తీల పొంటి పోతే సమస్యలు కనిపిస్తాయి. ఎంపీగా మనం ఏం చేసినాం అనేది అందరికీ తెలుసు. మళ్ళీ ఏమనంటే ప్రతిపక్ష ఎంపీని నేనేం చేస్తా అంటావు. ఇలా ప్రభుత్వంలో ఉన్నావు, ముఖ్యమంత్రిగా ఉన్నావు, మరి ఏం చేసినావు? ముఖ్యమంత్రి అయిన ఈ మూడు నెలల్లో మల్కాజిగిరి ప్రజలు ఎవరైతే నీకు ఎంపీగా పట్టం కట్టిర్రో మరి వాళ్ళందరికీ కూడా ఆ బస్తీలలో కూడా వాళ్ళు కోరుకున్న ఏమన్నా నెరవేరినాయా, వాళ్ళు అడిగిన ఏమన్నా ఇచ్చిండ్రా, రేషన్ కార్డులో లేకపోతే డబల్ బెడ్రూమ్లో ఇస్తా అన్న పెన్షన్లో మరి ఏమన్నా యాడ్ అయినాయా అనేది పెద్ద ప్రశ్న. దాన్ని ప్రజలు ఆలోచించుకుంటారు, మనం చెప్పవసరం లేదు, మనం ఏం చెప్పవసరం లేదు, ప్రజలు ఆలోచించుకుంటారు అది చూసిన తర్వాత. బీజేపీతో టచ్లోకి వెళ్ళా అనేది ఉత్త ప్రచారమే. ఎంపీ ఎన్నికల తర్వాత సీఎం అనేది కూడా ఊహాజనితమే. మీడియాతో చిట్చాట్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటూ ఇట్లాంటి ప్రచారాలు రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉంటాం. బీజేపీతో టచ్లోకి పోయిండు అని ఈయన మీద ఒక ప్రచారం వచ్చిందని, ఆ ప్రచారం అంతా ఉత్త ప్రచారం అని చెప్తుండు. అది ఉత్తదైతే మంచిదే, ఉత్తదైతే పర్వాలేదు, ఎవరికి ఇబ్బంది లేదు. అదేమన్నా గట్టిదైతేనే సమస్య, అసలు సమస్య అదేమన్నా గట్టి ప్రచారం అయితే. ఎందుకంటే ప్రచారం ఊరికే రాదు, నిప్పులేందే పొగరాదంటారు కదా. ఎక్కడైనా సరే ఏదో కొంత ఇన్ఫర్మేషన్ ఉంటే తప్ప ప్రచారం కానీ వార్తల్లో కథనాలు కానీ రావు. ఊరికే వేస్తే ఊరుకో రొవ్వడు కూడా పరువు నష్టం దావా వేస్తారు, డిఫమేషన్ సూట్ వేస్తారు. ఎందుకు అంటే ఆ ఇన్ఫర్మేషన్ నీ దగ్గర లేనే లేదు, నువ్వు తప్పుగా ఎందుకు చెప్పినావు అని చెప్పి వేసే అధికారం హక్కు వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ప్రచారం మాత్రం నిజంగా ఉత్తిగా రాదు. ఏ కార్యకర్తనో ఎవరో ఎక్కడో ఏదో ఒక చోట కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని పట్టుకొని ఎంతో కొంత ఆధారం ఉంటే తప్ప ప్రచారాలకు రావు. సరే, ఇదే ఉత్త ప్రచారం అని ఇయ్యాల చెప్తే ఉత్తముడవుతాడు, ఈరోజు ఉత్త ప్రచారం అని చెప్తే ఉత్తముడవుతాడు, కానీ ఇది గట్టి ప్రచారం అని తేలినాడే ఉన్నది కష్టపోతుంది. అయితే ఎంపీ ఎన్నికల తర్వాత సీఎం అనేది కూడా ఊహాజనితమే. ఇట్లా రెచ్చగొట్టుడు, ఇట్లా ఆశపెట్టుడు, ఇట్లా కొంత ఇలాంటి ప్రచారాలకు చేస్తే ఏమవుతుందంటే రాను రాను వంద సార్లు ఒక అబద్ధాన్ని చెప్పి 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 నిజం చేస్తారంటారు చూడు. అది జర ఏదైనా సరే ఎక్కడైనా సరే తప్పు చేసిండు తప్పు చేసిండు తప్పు చేసిండు ఒక వంద సార్లు అనేవారికంటే అది నిజంగా తప్పు చేయకున్నా కూడా చేసిండు అనే దాన్ని ప్రచారంలోకి తీసుకెళ్ళిపోతే చేసినట్టు అయిపోతుంది అది. అందుకే ఇట్లాంటి కొన్ని జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు కూడా ఎవరితో మాట్లాడుతున్నాం, అది ఏ సందర్భంలో మాట్లాడుతున్నాం, ఎందుకోసం మాట్లాడుతున్నాం అనేది చూసుకొని ఆలోచించుకొని ఉండాలి తప్ప ఎక్కడ కూడా ఎవరికి ఇంత ఆస్కారం ఇవ్వకూడదు, కొంచెం కూడా అవకాశం ఇవ్వద్దు. ఇస్తేనే కదా ఇట్లాంటివన్నీ బయటకు వస్తాయి. ఇక మొత్తానికి అట్లాంటిదంతా ఒట్టిదే అని చెప్తున్నాడు ఆయన. ఇగో సీఎంతో రోజు కనిపిస్తే ప్రభుత్వంలో నెంబర్ టూ అవుతారా? ధరణిలో జరిగిన అవినీతిపై వైట్ పేపర్ రిలీజ్ చేస్తాం. జోగినపల్లి సంతోష్ ఒక్కరే కాదు, అవినీతి పరుల లిస్టు పెద్దగానే ఉంది, ఏ స్థాయిలో ఉన్నా వదిలే ప్రసక్తి లేదని కామెంట్ అంటూ వచ్చి మూడు నెలలు అయింది వచ్చి మూడు నెలలు అయింది మనం వంద రోజులు దాటిపోయింది. వంద రోజుల్లో చేస్తామని ఇంకా చక్కగా కాలేవు. పైగా మరి వీళ్ళందరినీ ఎప్పుడు బయట తీస్తావు, ఇంత పెద్ద లిస్ట్ ఉందని నువ్వే చెప్తున్నావు. లిస్ట్ ఉందని చెప్పిన వాళ్ళే దీనికి బాధ్యత వహించాల్సి వస్తుంది. ప్రజలు అడుగుతారు, మీడియాగా మేము కూడా అడుగుతాం, ఏమాయ మరి అవినీతి జరిగిందంటివి, అక్రమాలు జరిగినాయంటివి, భూములు దోసుకున్నారంటివి, మరి వాళ్ళందరినీ కూడా ఎప్పుడు బయట పెడతారు అంటే ఇగో ఒక్క జోగినపల్లి సంతోష్ కుమారే కాదు, అవినీతి పరుల లిస్టు పెద్దగానే ఉంది. ఆ పెద్ద లిస్టు బయట పెట్టాలి, ఆ పెద్ద లిస్టు మాకు కావాలి. ఎవడెవడు దోసుకున్నాడు ప్రజాధనాన్ని తెలిస్తేనే కదా.